అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ధర్మస్థలంలో ఉన్న మంజునాథ స్వామి గురించి తెలుసుకోబోతున్నాం. మంజునాథ స్వామి అక్కడికి ఎలా వచ్చారు, ఎవరు తెప్పించారు అని తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో చూడండి.
Audio Jungle. Audio Jungle.
Dharmasthala దక్షిణ కర్ణాటక మంగళూరు జిల్లా బెల్తంగడి తాలూకా నేత్రావతి నది ఒడ్డున ఉంది. ఇక్కడికి డైరెక్ట్ ట్రైన్స్ అనేవి లేవు. సో మనం బెంగళూరు నుంచి అయినా, మంగళూరు నుంచి అయినా, మైసూరు నుంచి అయినా రావాలి. బెంగళూరు నుంచి ధర్మస్థలాకి 300 కిలోమీటర్లు ఉంది. మంగళూరు నుంచి 75 కిలోమీటర్లు ఉంది. మైసూర్ నుంచి 270 కిలోమీటర్లు ఉంది. మేము తిరుపతి నుంచి బయలుదేరాం బెంగళూరు వరకు. రిజర్వేషన్ 250 రూపీస్ పడింది. బెంగళూరు చేరుకున్నాక రైట్ సైడ్లో ధర్మస్థల బస్ స్టాండ్ ఉంది. బై వాక్ వెళ్ళిపోవచ్చు. అలానే మేము వెళ్ళాం. మార్నింగ్ 6:30కి బస్ ఎక్కాం. అక్కడ బస్సెస్ 5:30 నుండి అవైలబుల్లో ఉంటాయి ధర్మస్థలాకి. ఈచ్ పర్సన్ 390 రూపీస్ పడుతుంది. బెంగళూరు నుంచి బస్సులో ధర్మస్థలాకి మొదలయ్యాం. మాకు 5 అవర్స్ పట్టింది. మార్నింగ్ 6:30 టు 7:30 అయ్యింది. అసలు వస్తున్నంత దూరం మొత్తం ఘాట్ రోడ్. రోడ్డు పక్కనే నేత్రావతి నది వెళ్తూ ఉంది. అసలు ఆ అందాలు డైరెక్ట్గా చూస్తేనే బాగుంటుంది. జూలై టు సెప్టెంబర్లో వెళ్తే ఆ క్లైమేట్కి మనం మున్నార్ లేక మంచు కొండలలో ఉన్నామనే ఫీల్ వస్తుంది. మార్గం మధ్యలో కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం వస్తుంది. కానీ ఫస్ట్ ధర్మస్థలాన్ని దర్శనం చేసుకొని తర్వాత కుక్కి సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకుంటే మంచిదని చెప్పారు. చూడండి, నేత్రావతి నది ఎలా వెళ్తుందో, ఆ అందాలని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఘాట్ రోడ్ ఒక 50 కిలోమీటర్స్ దాటుతానే మనకి తినడానికి భోజనము ఏమైనా కావాలంటే కొనుక్కోవడానికి ఇలా షాప్ ఉంది. మనం ఇప్పుడు ధర్మస్థలాకి చేరుకున్నాము. ధర్మస్థలాకి రైట్ సైడ్లో బస్ స్టాండ్ ఉంది. అక్కడ దింపేస్తారు. బస్ స్టాండ్ నుంచి చాలా దగ్గరండి, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ధర్మస్థలాన్ని చూస్తూ రండి. మనం ఫస్ట్ నేత్రావతి నది ఒడ్డులో స్నానం చేయాలి. కానీ ఇప్పుడు ఆడ జరుగుతున్న సిచ్యువేషన్స్లో అక్కడ మనల్ని అనుమతించలేదు. ఎందుకంటే ధర్మస్థలాకి మనుషులై చెడు పేరు తెచ్చారు. సరే, అదంతా ఎందుకు, మనం దేవుణ్ణి దర్శించుకుందాం రండి. మనం ఇక్కడ గుడికి రెండు దారులలో వెళ్ళొచ్చండి. Left side and right side. Right side వెళితే నేరుగా దేవాలయం దగ్గరికి వెళ్తుంది. లెఫ్ట్ సైడ్ వెళితే ఆ గేట్ దగ్గరికి వెళ్తుంది. సో చూస్తూ రండి, మనం చరిత్ర చెప్తాం. లెఫ్ట్ సైడ్ అన్నప్ప స్వామి గుడి ఉందండి. అన్నప్ప స్వామి గుడి ఓపెన్లో లేదు, అందుకే వెళ్ళలేదు.
ఆ అన్నప్ప స్వామి ద్వారే మంజునాథ స్వామి అక్కడ ప్రతిష్ఠింపబడ్డాడు. ఎలా ప్రతిష్ఠించారు? అక్కడ నలుగురు దేవతలు ఉన్నారండి, ధర్మదేవతలు. అది అన్నప్ప స్వామి గుడిలోకి లేడీస్ అండ్ చిన్నపిల్లలు అలో లేదండి, అందుకనే వీడియో పెట్టలేకపోతున్నాను. ధర్మస్థలంలోని మందిరం అన్ని గుడుల వలె గోపురంతో కలిగి ఉండదండి, ఇల్లు రూపంలో ఉంటుంది. ఎందుకంటే స్వయంగా ఆ దేవతలే వచ్చి మనుషులున్న ఇల్లుని వాళ్ళ దేవాలయంగా కావాలని కోరుకుంటారు. ఎందుకు కోరుకుంటారు అని తెలుసుకోవాలంటే ఈ ఆలయ చరిత్ర తెలుసుకోవాలి. ఈ ఆలయ చరిత్ర నేను లాస్ట్లో చెప్తాను, చూస్తూ రండి. మనము లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాము. ఫస్ట్ మనకు గంట ప్రత్యక్షం అవుతుంది. తరువాత శివుడు నంది మీద నిలబడుకున్నట్టు తెలుస్తుంది. అలానే చూస్తూ రండి. ఇక్కడ రూమ్స్ అవైలబుల్లో ఉంటాయండి. మనకు దేవస్థానం వాళ్ళే రూమ్స్ ఫెసిలిటీస్ కల్పిస్తారు. లేకపోతే ప్రైవేట్ లాడ్జీలు కానీ ఉన్నాయి. మేమైతే ఇక్కడ స్టే చేయడం లేదు, ఎందుకంటే నెక్స్ట్ మేము వేరే గుడి చూడాలని. చూడండి, మొదట శివయ్య నంది దగ్గర నిలబడి ఉంటాడు, దర్శించుకోండి. అలా వెళ్తుండగా దేవాలయం ముందు చెక్కతో చెక్కబడిన రథాలు చాలా ఉన్నాయండి. అవి చాలా కాలం నాటిది అని చెప్పారు. చూడండి, చెక్కతోనే అన్ని రథాలు ఉన్నాయి అక్కడ మనకి ప్రదర్శించారు. ఈ చెక్కతో చేసిన రథాలు వేరే దేవాలయం నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ప్రదర్శించారని చెప్పారండి. చూడండి, అవి అయ్యనప్ప రథం అని ఒక దాని మీద ఉంది. అలానే చూడండి, చాలా నీట్ అండ్ క్లియర్గా చెక్కారండి చెక్కతో. చాలా పురాతనమైనవని కానీ చెప్పారు. వేరే దేవాలయంలో ఈ రథాలు వాడేవారు. తర్వాత ఈ రథాలని ఇక్కడికి తీసుకొని వచ్చి చాలా కాలం నాటివని ప్రదర్శిస్తున్నారు. చూడండి, దేవాలయం ఎలా ఉందో. నేను ముందు చెప్పినట్టు ఇల్లు రూపంలో ఉంది కదా. ఎందుకంటే ఈ ఆలయ చరిత్ర చూస్తే మలయార్ మడిలోని కుడుమ అనే ప్రాంతమే ఈ ధర్మస్థల. ఇక్కడ పూర్వం జైన్ స్థానిక అధికారి వీరన్న ప్రగడ, ఆయన భార్య అమ్ము బల్లాలి వాళ్ళు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళు చాలా దాన ధర్మాలు చేస్తూ అక్కడ గ్రామంలో ఉన్న వారందరికీ దాన ధర్మాలు చేస్తూ దయాగుణం కలిగి వాళ్ళతో కలిసి ఉండేవారు. పురాణ కథలో చూస్తే కాలరాహువు, కలర్కేయి, కుమారస్వామి, కన్యాకుమారి అనే నలుగురు ధర్మదేవతలు ఉండేవారు. వాళ్ళు ధర్మరక్షణ, ధర్మ ప్రచారం కొరకు తగిన వారిని వెతుక్కుంటూ కుడుమ అనే ప్రాంతానికి వచ్చారు. అక్కడ ఆ దంపతులు ఉన్న ఇంటికి వచ్చారు. ఆ దంపతులు వారిని ఇంటికి ఆహ్వానించి పూజించారు, చాలా గౌరవించారు. వారి పూజకి చాలా సంతోషించి ఆ రోజు రాత్రి ధర్మదేవతలు కలలో కనిపించి వారి గృహాన్ని ధర్మదేవతలకు సమర్పించి వారి జీవితాలను ఆ దైవ సేవకు సమర్పించాలని కోరారు. పర్గాడే కుటుంబం వేరే ప్రశ్న వేయకుండా వేరే గృహాన్ని నిర్మించుకున్నారు. వారు ఉన్న గృహాన్ని ధర్మదేవాలయాలకు ఇచ్చారు. ఆ గృహాన్నే మెల్వడి బీడు అంటారు. తర్వాత అదే దేవాలయంగా మారింది. అప్పుడు ఆలయ పూజారికి పూనకం వచ్చి అక్కడ శివలింగం ప్రతిష్ఠించాలని పలికాడు. అప్పుడే అన్నప్ప అనే భక్తుడు మంగళూరు సమీపంలో ఉన్న కదిరి అనే ప్రాంతం నుంచి శివలింగాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ గర్భాలయంలో ప్రతిష్ఠించారు. తరువాత అన్నప్ప భక్తుడు మాయమైపోయారని చెప్పారు. మాకు దర్శనం అయిపోయింది. మీరు గర్భాలయంలో చూస్తే మొదట మంజునాథ స్వామిని దర్శించుకొని తరువాత ధర్మదేవతలు పక్కనే ఉంటారు, దర్శించుకోండి. మాకు దర్శనమైన తర్వాత అన్నపూర్ణశాలకి ఫ్రీ భోజనం అండి. అన్నప్రసాదంలో జొన్నలతో చేసిన పాయసము, అన్నము, రసం, మిరియాల రసం తీయగా ఉందండి. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళైతే తినలేరు, కానీ తినచ్చు, టేస్ట్ ఉంది. ఏదో కర్రీ పెట్టారు. తరువాత గుమ్మడికాయ పప్పు అంతా కలిసిన కూర పెట్టారు, కానీ బాగుందండి. తినిన తర్వాత బయట వచ్చేసామండి. పక్కనే ఫ్రీ చెప్పుల స్టాండు, లగేజ్ సెంటర్ ఉంది. అక్కడి నుంచి మేము చెప్పులు, లగేజ్ తీసుకొని దేవాలయం ముందున్న ఒక టెంట్లో కూర్చొని కొంచెం సేపు ప్రసాదాలు తీసుకున్నామండి. టెంపుల్లో ఇచ్చిన ప్రసాదాలు తిన్నాక అక్కడ నుంచి మేము శృంగేరికి బయలుదేరామండి. అక్కడ పక్కనే గుడి పక్కన ఒక పార్క్ ఉందండి. అది చూసేసి వెళ్దాం అనుకున్నాము. సరే అని లోపలికి వెళ్తే అది చేపల పార్క్ అండి. ఒకసారి మీరే చూడండి, చాలా రంగురంగులమైన చేపలు ఉన్నాయండి అక్కడ. చాలా పచ్చదనంతో అప్పుడే వర్షం పడుతుందండి. వర్షాలు చాలా ఎక్కువగా పడుతున్నాయి ఇక్కడ. హాఫ్ అన్ అవర్కి ఒకసారి, 20 మినిట్స్కి ఒకసారి అలా పడుతుందండి. ఇక్కడ శ్రీకృష్ణుడు రాధ కూర్చున్న ఇది ఉందండి. అక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు. చూడండి, అక్కడే అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. అలానే చూస్తూ రండి. మా బాబుని చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో. ఆ నేచర్ వాడికి చాలా బాగా నచ్చింది. అక్కడ వర్షం పడడం, కూల్గా ఉండడం అది చాలా బాగా నచ్చింది. సో ఇక్కడికి వచ్చాక ఇంకా ఎంజాయ్ చేశాడండి. పిల్లలకి ఈ చేపలని ఎలాంటివి చూపిస్తే చాలా ఆనందిస్తారు. వాడిని చూడండి, నాకు అవి ఎలా అంటున్నాయో అవి నేర్పిస్తున్నాడు, అలా అంటున్నాయి అనేసి. వాడు అవి చూసి చాలా ఎంజాయ్ చేశాడు. అలానే చూస్తూ రండి. చాలా రకమైన చేపలు ఉన్నాయండి. కలర్ చేపలు ఒక్కొక్కటి పెద్ద పెద్దవిగా ఉన్నాయి. ఎక్కడ చూడలేదు నేను, ఇక్కడే చూస్తున్నాను. కానీ ఇక్కడ ఎక్కువ నాయిస్ చేయొద్దండి అని చెప్పారు. క్రోన్ ఫిష్ అండి. ఆ క్రోన్ ఫిష్ని చూసి మా వాడు చిన్నగా ఆనందపడలేదు. అలానే బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత కానీ ఒక లేక్ లాగా ఉంది. ఆ లేక్లో కానీ ఫుల్ కలర్ ఫిషెస్. వాటికి మనం ఏం ఫుడ్ వేయకూడదు అని చెప్పారు. వాళ్ళే ప్రొవైడ్ చేస్తారంట ఫుడ్ అంతా, అందుకే వేయొద్దన్నారు. మేము ఓన్లీ చూడ్డాన్ని చూసాము. మా బాబు చూశాడు, వాటిని చూసి చాలా ఎంజాయ్ చేశాడు. ఇలా దేవాలయాల పక్కన ఇలా పార్క్ ఉండడం చాలా బాగుందండి. అక్కడ శివయ్య గాను ఉన్నాడు. శివయ్యని చూడండి.
అంతే అండి, దర్శనం అయిపోయింది. అక్కడి నుంచి శృంగేరికి బయలుదేరాము. అక్కడ వెళ్తుండగా శ్రీరాముడు గుడి వస్తుందండి. ఇక్కడ మేము చూడలేకపోయాము. మీరు ఒకసారి చూడండి, చాలా బాగుంటుందని చెప్పారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడతాను, ఎన్నో దేవాలయాల గురించి కానీ పెడతాను. ధర్మస్థలాలో ఏదైతే చూడకూడదని మేము అనుకున్నామో అదే చూసాం. వెళ్ళేదారిలో నేత్రావతి నది ఒడ్డున ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. అక్కడ పనిచేసే కార్మికుడు 100కు పైగా శవాలని నేత్రావతి నది ఒడ్డున పూడ్చిపెట్టానని చెప్పాడు. అది స్వయంగా ఆలయ అధికారే చేపించారని చెప్పారు. ఇది 1995 నుంచి 2015 వరకు జరిగిందని తెలిపారు. అది విన్న స్కిట్ టీం వాళ్ళు అక్కడ ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నారు. మేము అక్కడ బస్సులో వస్తుండగా ఒక మేడంని ఇన్ఫర్మేషన్ అడిగితే అది జరుగుంటుందేమో తెలియదు అని చెప్పింది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ గురించి ఏమీ మాట్లాడుకోవడం లేదని, ఎందుకంటే దేవుడే చూసుకుంటాడని చెప్పారు. మంజునాథుడు ఉన్నాడు కదా, ఆయనే ఎప్పటికైనా బయట పెడతారని ఆ మేడం చెప్పారు. ఆ మేడం వాళ్ళ స్కూళ్ళల్లోనే వర్క్ చేస్తున్నానని కానీ చెప్పారు. విజిల్ బ్లోయర్ చెప్పిన చోటంతా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. అక్కడ చాలా ప్రెస్ ఛానల్స్ వాళ్ళు, పోలీసులు చాలామంది ఉన్నారు. ధర్మస్థల అని స్వయంగా ధర్మదేవతలే వచ్చి ఆ స్థలానికి ధర్మస్థలం అన్నారు. మనుషులు కలిసి ఆ దేవాలయాన్ని అధర్మంగా మార్చారు. మనుషులు చేసిన తప్పుకి దేవుణ్ణి నిందించలేం కదా. చూడండి, ఇక్కడ అదే జరిగింది. కానీ మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ధర్మస్థలం ఎప్పుడూ ధర్మంగానే ఉంది. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.